హాయ్ అండి. నేను లడ్డు గారి ఛానల్, Laddu Reddy ఛానల్లో చేస్తున్నాను కదండి, అది మీకు కూడా తెలుసు. కాబట్టి నేను ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాను. నేను అంటే మేడం కూడా చెప్పాను, ఈ టైం పట్టుద్ది మళ్ళీ నేను రావడానికి, ఒకవేళ మేము మళ్ళీ వేరే అమ్మాయిని పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి అని చెప్పాను. ఎందుకు వెళ్ళిపోతున్నావు అనేసి అంటే వాళ్ళకి చెప్పాను, వాళ్ళు మీ దగ్గరకు వచ్చి మళ్ళీ మీకు ప్రతి వాళ్ళకి రిప్లై ఇవ్వలేరు కాబట్టి నేనే చెప్తున్నాను. నాకు కొంచెం హెల్త్ ఇష్యూ ఉందండి, నేను వచ్చాను ఓకే చేద్దామని చెప్పేసి, కానీ ఇప్పుడు నాకైతే హెల్త్ బాగాలేదు. మళ్ళీ ఇక్కడుండంటే వీళ్ళకి ఇబ్బంది పెట్టడం కూడా నాకు ఇష్టం లేదు. సో నేను ఇంటికి వెళ్ళి కొంచెం రికవర్ అవుదాం అనేసి వెళ్తున్నాను. మళ్ళీ రావాలని అంటే కొంచెం టైం పట్టిద్ది కదా, అప్పుడు దాకా వీళ్ళు నా కోసం వెయిట్ చేయలేరు కదండి. వాళ్ళకి అవకాశం ఉంటే ఇంకొకరు పెట్టుకోమనే చెప్పాను. ఏమో అండి, ఇప్పుడు మేడం అయితే కెమెరా ముందుకు కూడా రావట్లేదు. రమ్మంటే నేను నువ్వే ఏదో చెప్పుకోవాలనుకుంటే చెప్పుకో అన్నారు. సో నేను చెప్తున్నానండి, నాకు కొంచెం హెల్త్ ఇష్యూ మీద వెళ్తున్నాను. అంటే ప్రతి వాళ్ళు వచ్చి వెళ్ళిపోతున్నారు, ఏదైనా రీజన్ ఉందా అని అంటే అలాంటిది ఏం లేదండి. నాకైతే పర్సనల్గా నా హెల్త్ ఇష్యూ మీద నేను వెళ్తున్నాను తప్ప నాకు ఇక్కడ నచ్చలేదు, వాళ్ళు సరిగ్గా చూసుకోవట్లేదు, ఆ రీజన్ అయితే కాదు.
హెల్త్ ఇష్యూస్ అంటే క్యాన్సర్ వచ్చిందా, షుగర్ వచ్చిందా?
అయ్యో సార్, హెల్త్ ఇష్యూ అంటే కొంచెం పర్సనలే సార్.
అంటే మగాళ్ళకి చెప్పకూడదా?
అయ్యో అలా అని కాదు సార్ నాకు.
సో ఏదో ఒకటి లేబ్బా, మళ్ళీ మాకు కొత్త ఏం కాదు, మాకు సిగ్గులేని బతుకులు, అర్థమవుతుందా? ఏంటంటే కనుక ఇట్లా రావడము, తిట్టించుకోవడము, మళ్ళీ నువ్వు పోవడము. కొంపేసి రాజాలగడ్డ నిన్నేమైనా చేశారమ్మా?
అయ్యో అలాంటిది ఏం లేదు సార్, చెప్పాను కదా సార్ నాకు హెల్త్ ప్రాబ్లమ్.
అదే ఫస్ట్ మా వాళ్ళు అడిగి ఫస్ట్ డౌటే, రాజే ఏదో చేసింటాడు అని.
అయ్యో సార్, నాకు నిజంగా నేను అదే ఆఫ్ కెమెరాలో మాత్రం అన్నయ్య అనే పిలుస్తాను.
ఏం లేదండి, నాకు తెలిసినంత వరకు అయితే కనుక
చాలామంది కామెంట్స్ చేశారు అన్నయ్య అని పిలవచ్చు, నేను బయట అలాగే అన్నయ్య అనే పిలుస్తాను. కాబట్టి నాకు అలాంటిది ఏం కాదండి, నాకు హెల్త్ రీజన్తో నేను వెళ్తున్నాను అంతే. మేడం కూడా ఇప్పుడు చాలా కోపంగా మాటలు కూడా ఆడట్లేదు.
లడ్డు అయితే కనుక అసలు ఈవెన్ ఇంకా మాట్లాడట్లేదు. లేదండి, ఈ అమ్మాయి ఏదో దాస్తుంది. ఫస్ట్ నుంచి వచ్చినప్పటి నుంచి కూడా మాకు ఏది క్లియర్గా చెప్పింది లేదు, ఏది చెప్పలేదు. ఇప్పుడు వెళ్ళేటప్పుడు కూడా ఏదో ఒకటి బాగా బొకడా అనేది మాకు చెప్తుందని అనిపిస్తుంది. ఇంతకు ఇంకొక ఆనందపడాల్సిన విషయం ఏంటంటే శాలరీ ఇచ్చారుగా,
శాలరీ తీసుకున్నానండి, శాలరీ ఇచ్చారు, బాగానే ఇచ్చారు.
తీసుకున్నావా? బాగానే ఇచ్చారా?
అంటే నేను చేసింది హాఫ్ మంత్ అయినా సరే కూడా నాకు ఫుల్ శాలరీయే ఇచ్చారు. అంతే.
ఇంకొక 100 ఎక్స్ట్రా కూడా కల్పించానులేండి, ఏమైనా పాప్కార్న్ కొనుక్కుంటాను దారిలో.
అయ్యో
ఏంటి రమ్య, నీకు ఎన్ని చెప్పావు రమ్య వచ్చినప్పుడు?
సార్, నేను అదే చెప్తున్నాను కదా సార్, మళ్ళీ నేను రావాలన్నా కూడా టైం పట్టేసిద్ది కాబట్టి నేనే వచ్చాను సార్.
అంటే మేము పిలిచావా, నువ్వు వచ్చావా?
మీరు పిలవలేదు, నేనే వచ్చాను.
మరి ఎందుకు మమ్మల్ని ఎరిపాపలు చేయనికా? సీరియస్లీ ఇప్పుడు మేము ఏం చెప్పుకోవాలి రమ్య? ప్రతి ఒక్కరు ఎవరికైనా మంచి అవకాశాలు వస్తే వాళ్ళు వెళ్ళిపోతారండి. వాళ్ళకి ఏం చెప్పాలి? ప్రతిసారి వచ్చి కెమెరా ముందరకు తీసుకొని వచ్చి వీళ్ళు వెళ్ళిపోయారు వచ్చారు అంటే వాళ్ళు ఏమన్నా పర్మనెంట్ మా చుట్టాలా? మేము ఫస్ట్ నుంచి కూడా మొత్తుకుంది అదే. లంగా మేలు లడ్డు అక్క అయినా రమ్య, నేను వచ్చినప్పటి నుంచి నిన్ను పరాయిదానిలోనే చూసాం రమ్య. అంటే మిగతా వాళ్ళందరితో కేర్ తీసుకున్నట్టుగా 1% కూడా రమ్యను సరిగా అంటే ఒక ఎంప్లాయీలానే చూసామండి, 100% ఎంప్లాయీలా. కానీ తను వెళ్ళిపోతుంటే కనుక లడ్డు అయితే కనుక అసలు ఈవెన్ మాట్లాడట్లేదు, చాలా బాధిస్తుంది. అంటే ఒక ఉంటారు కదండి, ఒక ఎన్ని రోజులు అయింది రమ్య? 10 రోజులు అయిందే?
20 డేస్ అండి.
20 డేస్ అంతే, కరెక్ట్ ఒక 20 రోజులు ఉంటారు. వీళ్ళు బాగా పర్లేదు రమ్మ, అంతా కలిసిపోతున్నారు ఇట్లా అనుకునే టైంకి ఎవరన్నా మంచి అమ్మాయి అంటే చెప్పారు బా, నేనే పెళ్లి చేసుకుంటా యూట్యూబర్ని, నేను వేరే ఆప్షన్ ఏం లేదు రమ్య. లేకపోతే మా లడ్డు పెళ్లి చేద్దామా? ఏ ఇంకా నువ్వే కదా హ్యాపీగా వెళ్తున్నావు, మరి నవ్వుతూ వెళ్ళు, మొహం ఎందుకు మళ్ళీ అట్ట పెట్టుకున్నావు? ఏదో మేము దొబ్బెత్తున్నట్టు నిన్ను.
అయ్యో అయ్యో, నేను అదే కదా చెప్తున్నాను, నా అంతటి నేనే వెళ్తున్నాను తప్ప,
కామెంట్ చెప్పి ఎవరన్నా కాలు పట్టుకుంటే పట్టుకుంటారు, క్షమించమని.
నా ఓన్గానే వెళ్తున్నానే తప్ప ఏం లేదు సార్.
మాకు తప్పదని ఇంకా వేసుకోండి కామెంట్లలో మళ్ళీ. ఇంకా నీ అమ్మ జీవితం, మా బతుకు సిగ్గులేదు ఏం లేదు. మెయిన్గా ఏంటంటే కనుక లడ్డు అమ్మాయి మిస్టేక్ చేసింది రమ్య మళ్ళీ. ఏముందిలేండి, మళ్ళా ఇక్కడ గేట్స్ ఓపెన్ అయ్యాయండి. మళ్ళీ ఎవరైనా కావాల్సిన వాళ్ళందరూ మెసేజ్ చేసుకోండి, ఒక 4 సెంటిమెంటల్ స్టోరీ చెప్పండి, దెబ్బ కరిగిపోతుంది. 2 చాలు. రమ్య అయితే రెండే రెండు చెప్పిందంట సెంటిమెంట్స్ డైలాగులు, ఫ్లాట్ లడ్డు. అట్లా మీరు కూడా ఒక 2 సెంటిమెంట్ డైలాగులు చెప్పారు అని చెప్పినారంటే దెబ్బకు ఫ్లాట్ అవుతుంది, మళ్ళీ వచ్చి యాక్టింగ్ చేయొచ్చు. ఏ రమ్య, ఏమైనా బయటికి వెళ్ళిన తర్వాత ఏమైనా చెప్పాలనుకుంటే ఇప్పుడే చెప్పు రమ్య, కెమెరా ముందర కనీసం సమాధానం చెప్తాము.
అయ్యో నేనేం
ఎవరైనా నేను కానీ లడ్డు కానీ ఏమైనా అన్నామా?
లేదు సార్, నేను అలా అయితే ఇప్పుడు చెప్పేదాన్ని కదా, బాగానే చూసుకున్నారని చెప్తున్నాను కదా.
బాగా చూసుకున్నావా నిన్ను? మా రాయలసీమలో ఎవరైనా కూడా వచ్చిన వాళ్ళని బాగానే చూసుకుంటామండి. బహుశా రమ్య ఏమన్నా ఏది హెల్త్ ఇష్యూ అని పెట్టినావు నిన్నటి మొన్నటి నుంచి. సరే ఇంకా నువ్వు చెప్పదులేండి, ఏది చెప్పదు రమ్య, ఎవ్వరికి ఏది చెప్పదు. సో వెళ్తున్నావు, సరే వెళ్ళిన చోట అయితే హ్యాపీగా ఉండు, సరేనా?
Okay sir.
వెళ్ళిన తర్వాత లడ్డు రాజు పెద్ద దుర్మార్గులు అని మాత్రం చెప్పాకు.
అయ్యో సార్, నేను ఎందుకు సార్ అలా చెప్తాను?
చెప్పే పాట అయితే ఇప్పుడే చెప్పు, కనీసం సమాధానం చెప్పుకుంటాం.
ఆహా. అలాంటి వాళ్ళు అయితే అలాగే చెప్పేదాన్నేమో, అలాంటి వాళ్ళు కాదు కాబట్టి నేను ఎందుకు అలా చెప్తాను. నేను ఇంకొక మాట కూడా చెప్పాలనుకుంటున్నానండి. మనము కెమెరాలో చూసేది బయట జరిగేవి కూడా కొన్ని ఉన్నాయి. అంటే వీళ్ళు హెల్ప్ చేస్తారని హెల్పింగ్ వీడియోస్ అనేసి చూసాము. కానీ నేను నా విషయంలో అయితే నేను చాలాసార్లు మనకి వీడియో తీయకుండా కూడా వాళ్ళు చాలా హెల్ప్ చేశారండి. నిజంగా నేను ఆ విషయంలో అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. చాలామంది అనుకుంటారు వీళ్ళే డబ్బులు ఇచ్చి బిచ్చగాళ్ళని వీళ్ళే రెడీ చేశారని. అదైతే నిజం కాదండి.
అది చూసావు కదా
నేను ఓన్గా చూసాను. ఇప్పుడు రీసెంట్గా మొన్న ఒక వీడియో వైరల్ అయింది కూడా మేము చేసింది. అంతే తప్ప వాళ్ళు డబ్బులు ఇచ్చి, ఎవరండి డబ్బులు ఇచ్చి బిచ్చగాళ్ళని, అలా అయితే నేనే ఒక 2 గెటప్లు వేసేదాన్నేమో బిచ్చగత్తిగా. అలా ఏం లేదండి, వాళ్ళు ఓన్గానే డబ్బులు ఇస్తారు.
రమ్య, ఒకటే ఒకటి చెప్పు రమ్య, నీ పర్సనల్గా నువ్వు వెళ్తున్నావా, మేము నచ్చక వెళ్తున్నావా, సరిగ్గా చూసుకోక వెళ్తున్నావా?
లేదు లేదు, ఇది నా ప్రామిస్గా చెప్తున్నాను, నా పర్సనల్ రీజన్తోనే వెళ్తున్నానండి.
మరి నవ్వుతూ చెప్పు రమ్య, బాధ ఎందుకు పడుతున్నావు?
అయ్యో నేను ఇక్కడ అంటే ఇప్పుడు నేను ఎందుకు బాధపడుతున్నాను అంటే మిమ్మల్ని బాధ పెట్టి వెళ్తున్నాను అనే దీంతోనే నేను బాధపడుతున్నాను.
మేము బాధపడాలిగా అంతే తప్ప మేము ఏదో అన్నామని కాదు కదా.
ఆహా, అలా ఏం లేదు సార్, Confirm sir.
కన్ఫామ్ కదా?
So నేను వెళ్ళిపోయిన తర్వాత చాలామంది అంతకుముందు రమ్య వచ్చి సౌమ్య వచ్చి అలా ఏం కాదండి. మళ్ళీ ఒకవేళ ఎవరైనా ఉండాలి స్టాండర్డ్గా అనుకుంటే రండి.
ఒరే సౌమ్య మా మరదలు రా, పిల్లకి పెళ్ళి సెట్ అయింది.
సో సౌమ్య రిలేటివ్.
పెళ్ళి
సో అంతకుముందు వైషురెడ్డి కూడా తన మ్యారేజ్ గురించి వెళ్ళిపోయింది. నేనైతే మ్యారేజ్ గురించి అని కాదు, చిన్న ఇష్యూ వల్ల వెళ్తున్నాను
ఎవరైనా లైన్ వేసుకునేటోళ్ళు ఉంటే నెంబర్ ఇస్తాం, లైన్ వేసుకోవచ్చు.
అంతే అండి. కాబట్టి మళ్ళీ మీరు ఎవరైనా వచ్చి స్టాండర్డ్గా ఉంటాము అనుకుంటే ఖచ్చితంగా రండి.
రమ్య, ఓ రమ్య, మళ్ళీ ఎన్ని రోజులకి వస్తావు చెప్పు రమ్య, అంటే వెయిట్ చేస్తాను నీకోసం.
అంటే చెప్తున్నాను కదా సార్, నేనైతే ఒక 20 డేస్ అనుకుంటున్నాను. మేబీ ఎక్కువ రోజులు అయిందనుకో మళ్ళీ నా గురించి అని చెప్పేసి మళ్ళీ ఛానల్ డల్ అయిపోద్ది కదా. ఒకవేళ నేను వస్తాను అనుకుంటున్నాను, నేను వద్దామని అనుకుంటున్నాను. అప్పుడు దాకా వేకెన్సీ ఉంటే నేను ఖచ్చితంగా వస్తాను. అలాగని నా గురించి వేకెన్సీ ఉంచమని నేను చెప్పను. ఇంకెవరైనా జాయిన్ అయితే ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయండి సార్.
కానీ ఎట్లా అంటే అండి, మనం లైఫ్లో రమ్య అయితే నిజం చెప్తున్నాను కదా, ఇప్పటి వరకు మా దగ్గర చూసిన వాళ్ళల్లో ప్యూర్ గోల్డ్, చాలా మంచి అమ్మాయి. అండ్ ఒకటే సతాయింపు, ఏది పెట్టినా తినేది కాదు, ఏది అయినా సరే ఒక్క రూపాయి అయినా తన డబ్బులే పెట్టి కొనుక్కోవాలనుకునే మెంటాలిటీ. చాలా మంచి పిల్ల దొరికిందని మేము చాలా ఆనందపడ్డాం. సో లైఫ్లో ఏదైనా అనుకుంటే కనుక అది ఏదబ్బా ఏం చెప్పాలో నాకు అదే అర్థం కాలేదు. సో లడ్డు అయితే కనుక <laughs> నిజంగా తన పొజిషన్ అయితే చాలా బ్యాడ్గా ఉంది. అంటే ఒక్కసారి కాదు కదండి, ఎన్నోసార్లు. అండ్ ఆఫ్ కెమెరా కూడా ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి వెళ్ళిపోయారు రమ్య. అంటే చూపించాం కదా తొందరపడి వీడియోస్లో.
అవును.
అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వచ్చే వాళ్ళంతా ఇంతకుముందు హార్డ్ వర్కింగ్ చేసే ఉమెన్స్ ఎవరు కాదు, వాళ్ళు ఏదో కాలేజ్ స్టూడెంట్స్ అయిపోయిన తర్వాత వర్క్ చేద్దాం లైక్ ఇట్లా అనుకొని వచ్చి వాళ్ళకు ఏంటంటే విలేజ్లో ఇక్కడ ఉండడం కష్టం అండి. నేను చెప్తున్నది అదే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ విలేజ్లో ఎవరు ఉండలేరు లడ్డు. ఎందుకంటే మా ఊర్లో అరటి పండు కూడా దొరకదు. ఈవెన్ అమ్మాయి ఏంటంటే కనుక వీళ్ళందరూ సిటీ నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళు కోరుకుంటారు కదండి బయటికి వెళ్ళాలి, సాయంత్రం పూట తిరగాలి అక్కడ ఇక్కడ అని. సో ఇక్కడ ఏంటంటే ఎక్కడ తిరుగుతారు, ఎక్కడ తిరగనీకి ఉండదు. ఒక ఇల్లు అక్కడ ఎక్కడ తిరిగితే ఒక 4 అడుగులు అటు ఇటు వేసుకోవడం తప్ప ఏముండదు. మెయిన్ పర్పస్ అంటే మెయిన్ ప్రాబ్లం ఇక్కడ. సో అది తను మెన్షన్ చేస్తుంది కూడా, మా ఊర్లో ఏది దొరకదు, ఇక్కడ మీరు ఉండలేరు అని చెప్పా. వాళ్ళు ఏదో ఒకలా ఉంటామని రావడము, ఒక నెల అయితే అడ్జస్ట్ అవుతారు, 2 నెలలు అడ్జస్ట్ అవుతారు. కానీ ఒకే ఇంట్లో ఇప్పుడు నన్ను పెట్టండి, ఓ 10 ఏళ్ళు ఒకే ఇంట్లో పెట్టినా కూడా నేను ఉండగలుగుతా, నేను హ్యాపీగా ఉండగలుగుతా. కానీ అందరూ అలా ఉండలేరు కదా. అసలే రమ్య అయితే పానీపూరి తినే రకం, బయటికి వెళ్ళి సాయంత్రం అయితే, అంతేనా?
అంతే.
వస్తారా రమ్య నిజంగా మళ్ళీ?
మళ్ళీ వస్తాను సార్.
గొయ్యి తీసి పాతి పెడతాను ఇంకోసారి వచ్చా అంటే మళ్ళీ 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 సంకనాకి పోతూ ఉంటాను మళ్ళీ సిగ్గు లేకుండా. ఏయ్ పోరా, నీకు గేట్ పాస్ ఇచ్చినాము, మా ఇంట్లోంచి దొబ్బేరా నువ్వు, ఇంకెప్పుడు మాకు కనపడాకు ఏదో అంటాం. కానీ పెళ్ళి అయిపోయి నాకు తెలుసు.
అంటే పెళ్ళిళ్ళు అయితే అందరూ గుర్తుపడతారు కదా, ఇబ్బంది పడతాం.
నేనైతే మళ్ళీ అంటే కొంచెం హెల్త్ రికవరీ అయిన తర్వాత వద్దాం అనేసి అని అనుకుంటున్నాను. ఏంటంటే ఇక్కడ ఏది అవైలబుల్‌గా ఉండదని సార్ చెప్పినట్టు నేను ఇప్పుడు ఏదైనా హాస్పిటల్‌కి వెళ్ళాలన్నా చాలా కొంచెం లాంగ్ అయిపోతుంది. దాని గురించి కూడా. తర్వాత వచ్చి ఈ మధ్యలో గ్యాప్‌లో ఎవరు వచ్చినా సరే
ఇబ్బంది పెట్టదండి, అస్సలు ఇబ్బంది పెట్టదు. అది టమాటా పండ్లు ఉప్పు కారం అన్నీ అయిపోయినా కూడా దానిలో ఏం లేవు, ఏం రమ్య అయిపోయినా ఏంటి రమ్య అంటే, ఆ మేడం నిన్నే అయిపోయాయి మేడం అంటది. అంటే ఇబ్బంది పెట్టే టైప్ కాదు. ఎవరైనా పెళ్లి చేసుకుంటే చేసుకోరు అబ్బా, బాగా చూసుకుంటుంది.
<chuckles>
మంచి అడ్జస్టబుల్ మెంటాలిటీ. రమ్య నెంబర్ అండి రమ్య, నేను చెప్తాను కదండి.
<chuckles>
దయచేసి ఏంటంటే ఒక బాగా డబ్బులు ఉండేటోళ్ళు ఎవరైనా ఉంటే కనుక రమ్యని పెళ్లి చేసుకున్నారంటే బాగా డబ్బులు లేని వాళ్ళైనా పర్లేదు, అంటే చాలా తక్కువ డబ్బులు ఇచ్చినా కూడా మంచిగా సరుతుంది ఫ్యామిలీని. చాలా మంచి అమ్మాయి రమ్య నువ్వు. ఇంకేం రమ్య ఏమన్నా?
ఇంకేం చెప్పాలని ఇంకేం లేదు. సో
సంతోషంగా ఉండు, వెళ్ళు, హ్యాపీగా ఉండు.
వెళ్ళినందుకైతే నేను నిజంగా చాలా బాధపడుతున్నాను కూడా. కాకపోతే లేదు, నేను లోపల హ్యాపీగానే ఏం లేదు.
పైకి అంటుంది ఏంటి అంతే,
నేను నా మాటలు బట్టి కూడా మీకు అర్థం అవ్వచ్చు. నేను ఈవెన్ వీళ్ళకొచ్చి బాధ పెట్టానా అనే ఫీల్ ఉంది.
యాక్టింగ్ చేస్తా
ఇంతకుముందు వచ్చిన వాళ్ళు ఒక వీడియోస్ తీసి ఏమో వీళ్ళకి నచ్చక వాళ్ళు పంపించారో లేదో నాకు తెలియదు అయితే, కానీ ఇదైతే నేను వెళ్ళిపోతున్నాను కదా, వచ్చి ఇలాగా చెప్పకుండా వచ్చి ఇప్పుడు చెప్పకుండా వెళ్ళిపోవడం అనేది చాలా చాలా తప్పు.
అంతేనండి. ఇంట్లో చెప్పకుండా వచ్చింది, ఇప్పుడు మాకు కూడా చెప్పకుండా పోతుంది.
అందుకే ఇంటికాడ చెప్పకుండా వచ్చి తర్వాత చెప్పాను. వీళ్ళకి వెళ్ళిపోయేటప్పుడు చెప్తున్నాను. అంతే, ఇంకేం లేదు.
ఏందంతే. సరే అండి,
సారీ అండి, నేను చేసిన తప్పైతే I'm sorry.
Sorry లేదు, సంక్రాంతి పేరెట్టే ఇంకా చేసుకుంటారు కానీ ఎర్ర చిన్న కామెంట్లలో దంచుకోరు.
మేడంకి కూడా చెప్తున్నాను.
ఇంకా మళ్ళీ నాకు ఎక్సైటింగ్ ఏం తెలిసిన నెక్స్ట్ మళ్ళీ ఏం వేస్తుందా, మళ్ళీ ఏం కొత్త స్టోరీ స్టార్ట్ అవుతుంది. కానీ అరి అంటే రమ్య ఒకటి ఏంటంటే, ఇప్పుడు నీ శాలరీ ఎంత?
15.
ఒక 100 ఎక్స్ట్రా కల్పించాంగా శాలరీకి. అంటే నువ్వు చేసేది వర్క్, నీకు కావాల్సిన ప్రొవైడ్ చేశాము, నువ్వు వెళ్ళిపోతున్నావు.
హ్మ్.
రేపు ఇంకొక అమ్మాయి వచ్చినా కూడా అదే శాలరీ ఇస్తాం, అదే వర్క్ చేస్తారు, అదే వర్కే.
హుహు.
ఏంటంటే ఇక్కడ మెయిన్ సమస్య ఏంటంటే మా సొంత పని మేము బయటకు వచ్చి ఒళ్ళొంచి చేసుకోలేకపోతున్నాం అబ్బా. ఎవరో ఒకరు ఉన్నారనుకో, వాళ్ళ కోసమైనా సచ్చినట్టు పొద్దునే లేవడం, వర్క్ చేయడం ఇట్లాంటివి జరుగుతుంది. సో ఇది ఒకటి బెనిఫిట్. అండ్ ఇంకోటి ఏంటంటే కొంచెం ఎక్కువ మంది ఉంటే మాట్లాడడానికి వీడియోస్ కానీ చాలా కన్వీనియంట్గా ఉంటుంది. అంటే ఇప్పుడు లైక్ ఏంటంటే మేము అనుకున్నాము ఒక ముష్టి చేసేది ఉంటుంది కదా బొచ్చ, దాన్ని వేలం వేద్దాం అనుకుని ఎన్నో రోజుల నుంచి అనుకున్నాను నేను లడ్డు. అంటే వీడియో రమ్య అంటే దానికి ఒక కనీసం అంటే ఒక ముగ్గురు నలుగురు ఉండాలి, అంటే తలా ఒక పాట పాడాలి కదా, నాది 100, నాది 200, నాది 300 అని.
హ్మ్.
ఇలా మేము అనుకున్న ఎన్నో కాన్సెప్ట్స్కి ఏంటంటే ఒకరే చేయలేరు. లడ్డు కెమెరాలోకి రాలేదు, కెమెరా లడ్డు పట్టుకుందంటే నేను ఒకరిని కనపడాలి. సో అదే ఇంకొకరు ఉన్నారంటే నేను మాట్లాడడానికి ఇట్లాంటివన్నీ చాలా కాన్సెప్ట్స్ అనుకున్నామండి మేము. అవన్నీ చేయడానికి కుదరలేదు. ఏమో లేండి, ఎక్కడున్నా బాగుండు, సుఖంగా ఉండు, సంతోషంగా ఉండు. ఏదైనా కష్టాలుంటే ఫోన్ చేయి, బిచ్చగాళ్ళకి వేసినట్టు నీకు కొంచెం డబ్బులు ఇచ్చాం. అదే నేను అంటే మాట ఎట్లా ఉంటుంది కానీ మనసు మాత్రం చాలా మంచిదండి రమ్య చెప్తుంది. బాగానే చూసుకునే రమ్య నేను.
బానే చూసుకున్నారు. అదే చెప్తున్నాను కదా సార్.
అదే మరి.
నాకైతే ఏ లోటు లేకుండా చూసుకున్నారు.
కాకపోతే కొంచెం నోటిదూలో కానీ మిగతా అన్ని బాగానే మాట్లాడతాం. రమ్య, నీతో ఏమైనా తప్పుగా మాట్లాడామా ఒకసారి?
హుహు.
నా అది కాల్ చెప్పు, ఫ్యూచర్లో మళ్ళీ ఎవరైనా వచ్చేటోళ్ళకి కూడా రాజు చాలా మంచోడు, దయచేసి నిందలేకరని.
లేదండి. లేదు. లేదు. <chuckles> లేదు. రాజు సార్ అయితే జస్ట్ ఫన్ కోసం ఏ ఏ జస్ట్ ఫన్ కోసమే అసలు ఎలా మాట్లాడతారంటే మనమే మన మీద మనం పని చేసినప్పుడు మనమే నవ్వుకుంటాము. సార్ మాట్లాడేటప్పుడు చాలా ఫన్నీ అనిపిస్తది. ఏం మాట్లాడుతున్నాడో చిన్న చిన్న పిల్లలు ఎళ్తుంటే ఆంటీ ఇటురా అని అంటాడు. సార్ అనంటే ఆ! అనేసి అలా చాలా బాగా ఫన్నీగా ఉంటారు. జస్ట్ ఒక్కోసారి వీడియోలో ఏదో మాట్లాడుతున్నారు. బయట అలా ఏం కాదండి. చాలా ఫన్నీగా ఉంటారు. వీడియోలో అలాగే ఉంటారు. బయట కూడా అలాగే ఉంటారు. ఎవరైనా రావాలనుకుంటే ఖచ్చితంగా రండి. మేబీ వేకెన్సీ ఉంటే నేను ఖచ్చితంగా వస్తాను.
సరేనా, బాయ్ చెప్పుంగా, ధన్యవాదాలు.
ఓకే.
దుబ్బై తొందరగా మా ఊర్లోంచి.
బాయ్. సరే అండి.
నిజంగా చాలా బాధపడుతున్నాను రమ్య, నాకైతే ఏడుపు వచ్చినట్టే ఉంది కొంచెం. సరే, ఏడవాలనుకుంటే ఏడ్చే వీడియోలో ఆడుకుంటా, ఏం చేశారని పిల్ల ఏడుస్తుందని టైటిల్ పెడతా. కాబట్టి నీళ్ళు పోసుకోపోకుండా ఏడ్చినట్టు యాక్టింగ్ చేద్దు. సరే, ఇంతటితో సమాప్తం. Ramya chapter close. Bye bye చెప్పు. మళ్ళీ వస్తుందంటలేండి ఒక 20 రోజుల తర్వాత, మాకు నమ్మకం లేదు ద్వారా. సరే మరి బాయ్.